ఆ దైవం ఎవరు? దైవం కంటికి కనిపించడు, కదిలే కాలం కంటికి కనిపించదు. అయితే కనిపించని కాలాన్ని మనకు తెలియజెప్పేది ఆ కనిపించని దైవమే కదా. కాలానికి దైవానికి ఉన్న అవినాభావ సంబంధం. మరి ఆ దైవం ఎవరు? ఇంకెవరు? సూర్య భగవానుడే. ఆయన కదలికే కాలం కదలిక. అందుకే సూర్యుడిని ప్రత్యక్ష దైవం అన్నారు. ఇది నిరంతర ప్రయాణం. మరి ప్రయాణానికి ఒక గమ్యం ఉంటుంది కదా? ఉంది. ఏమిటా గమ్యం? జననం నుంచి జననం అనే గమ్యానికి చేరడమే ఈ నిరంతర ప్రయాణానికి ఉన్న లక్ష్యం. ఇదేంటి, జననానికి మరణమే కదా చివరి గమ్యం అనే ప్రశ్న మీకు కలగవచ్చు. మరణమే చివరి గమ్యమైతే అక్కడితో కాలం యొక్క ప్రయాణం ఆగిపోయినట్టే. మరి కాలం ఆగదు కదా. జనానికి జననానికి మరణం మరణం ఓ మజిలీ మాత్రమే. ఇక్కడే మీరు నిశితంగా పరిశీలించాలి. జన్మించిన జీవి మరణించి మరో జీవిగా జన్మించి ఈ నిరంతర ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అయితే ఈ ప్రయాణం మరణం అనే మజిలీ గుండా సాగుతుంది. అంతే. ఈ కాలరథానికి సారథి సూర్యుడు. ఎందుకంటే జీవికి ఉత్పత్తి, ఎదుగుదల, నాశనం అనే మూడు దశలు ఉన్నట్టే సూర్యునకు ఉదయం, పూర్ణ వికాసం, అస్తమయం అనే మూడు దశలు ఉన్నాయి. బాలభానుడుగా ఉదయించిన సూర్యుడు మధ్యాహ్నానికి పూర్ణ వికాసుడై సాయంకాలానికి అస్తమిస్తాడు. నిజానికి సూర్యునికి అస్తమయం ఉందా? లేదే. ఇక్కడ ఆయన అస్తమయం మరొక చోట ఉదయానికి నాంది. అంతే. అలాగే జీవికి మరణం మరో చోట జననానికి నాంది. అందుకే అస్తమయం లేని సూర్యుడు జననం నుంచి జననం అనే గమ్యాన్ని చేర్చే సారథి అయ్యాడు. జీవికి ఈ వైరాగ్యాన్ని తెలియజెప్పడమే ఆయన ఉదయ, మధ్యాహ్నిక, సాయం, సంధ్యల లక్ష్యం. ఈ లక్ష్యాన్ని గుర్తించడం కోసమే ఈ త్రిసంధ్యలలో సూర్యుడిని ఉపాసించాలి అనే నియమాన్ని మనకు ఏర్పాటు చేశారు మన ఋషులు. సూర్యోపాసన వల్ల తేజస్సు, బలము, ఆయువు, ఆరోగ్యము వృద్ధి పొందుతాయి. అంతేకాదు, జన్మించిన జీవి మరో జన్మ అనే గమ్యం చేరాలంటే మరణం అనే మార్గం గుండానే వెళ్ళాలని చెప్తారు కదా. ఈ మరణ మార్గం సూర్యలోకం గుండానే సాగుతుంది. మరల జన్మే లేకపోతే కాలం ప్రయాణం ఆగదు ఆగదు కానీ జీవికి ప్రయాణం ఆగుతుంది. అదే మోక్షం. ఆ మోక్ష మార్గమే పరమాత్ముని సన్నిధికి చేర్చే పరమపద సోపాన మార్గం. జీవికి ఈ నిత్య సత్యాన్ని తెలియజెప్పడమే సూర్యగమనం యొక్క సారాంశం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని త్రిసంధ్యలలోనూ ఉపాసించాలి. అదే మనం చేసే ఈ జనన మరణ ప్రయాణానికి మనం చెల్లించే ప్రయాణ మూల్యం. ఈ వీడియోను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.